శ్రీలక్ష్మీ వల్లభుడనురా.
శ్రీమన్నారాయణుడను రానే శ్రీలక్ష్మీ వల్లభుడనురా.
శ్రీమన్నారాయణుడను రానే శ్రీలక్ష్మీ వల్లభుడనురా.
శ్రీమన్నారాయణుడను రానే శ్రీలక్ష్మీ వల్లభుడనురా.
కామజ జనకుడ కదలి గంభీరుడ
కామద జనకుడ కదలి గంభీరుడ
దేవదేవుడని వెలసితిరా.
దేవదేవుడని వెలసితిరా.
కామజ జనకుడ కదలి గంభీరుడ దేవదేవుడని వెలసితిరా.
కామజ జనకుడ కదలి గంభీరుడ దేవదేవుడని వెలసితిరా.
సప్తద్వారముల నిలయుడరానే
సప్తద్వారముల నిలయుడరానే
సాగరమున నివసించెదరా.
సాగరమున నివసించెదరా.
సప్తద్వారముల నిలయుడరానే సాగరమున నివసించెదరా.
సప్తద్వారముల నిలయుడరానే సాగరమున నివసించెదరా.
శ్రీహరి అని భజించటి వారల
శ్రీహరి అని భజించడి వారల
కోరికలను నెరవేర్చెదరా.
కోరికలను హరివేర్చెదరా.
శ్రీహరి అని భజించటి వారల కోరికలను నెరవేర్చెదరా.
శ్రీహరి అని భజించడి వారల కోరికలను నెరవేర్చెదరా.
శ్రీమన్నారాయణుడను రానే శ్రీలక్ష్మీ వల్లభుడనురా.
శ్రీమన్నారాయణుడను రానే శ్రీలక్ష్మీ వల్లభుడనురా.
వైకుంఠపురి నిలయుడరానే
వైకుంఠపురి నిలయుడరానే
ఆదిశేషశయనుండనురా.
ఆదిశేష శయనుండనురా.
వైకుంఠపురి నిలయుడరానే నాదిశేషశయనుండనురా.
వైకుంఠపురి నిలయుడరానే ఆదిశేష శయనుండనురా.
దుష్టులను దుర్మాడదరానే
దుష్టులను దుర్మాడదరానే
శిష్టులను రక్షించదరా.
దుష్టులను రక్షించెదరా.
దుష్టులను దుర్మాడదరానే శిష్టులను రక్షించెదరా.
దుష్టులను దుర్మాడదరానే శిష్టులను దర్శించెదరా.
భక్తితోట పూజించు వారలను
భక్తితోడ పూజించు వారలను
ముక్తి మార్గమును చూపుదురా.
ముక్తి మోక్షమును చూపెదరా.
భక్తితో నన్ను పూజించు వారలను ముక్తి మార్గమును చూపుదురా.
భక్తితో నన్ను పూజించు వారలను ముక్తి మార్గమును చూపెదరా.
శ్రీమన్నారాయణుడను రానే శ్రీలక్ష్మీ వల్లభుడనురా.
శ్రీమన్నారాయణుడను రానే శ్రీలక్ష్మీ వల్లభుడనురా.
నారాయణ హరి కొలుచు వారలను
నారాయణుడని కొలుచు వారలను
కష్టములను కడ తీర్చునురా.
కష్టములను కడతేర్చునురా.
నారాయణ హరి కొలిచటి వారల కష్టములను కడ తీర్చుదురా.
నారాయణుడని కొలుచటి వారల కష్టములను కడతేర్చుదురా.
ధరణిల వెలసిన కొత్త పేటలో
ధరణిల వెలసిన కొత్త పేటలో
దాసుల రక్షణ చేతునురా.
దాసుల రక్షణ చేతునురా.
ధరణిల వెలసిన కొత్త పేటలో దాసుల రక్షణ చేతునురా.
ధరణిల వెలసిన కొత్త పేటలో దాసుల రక్షణ చేతునురా.
దాసుడైన రాజేశము గురువు
దాసుడైన రాజేశము గురువును
ఈ సమయంబున బ్రోచెదరా.
ఈ సమయంబుల బ్రోచెదరా.
దాసుడైన రాజేశము గురువును ఈ సమయంబున బ్రోచెదరా.
దాసుడైన రాజేశము గురువును ఈ సమయంబున బ్రోచెదరా.
శ్రీమన్నారాయణుడను రానే శ్రీలక్ష్మీ వల్లభుడనురా.
శ్రీమన్నారాయణుడను రానే శ్రీ లక్ష్మీ వల్లభుడనురా.
సేవక
మహారాజ్, నీ యొక్క నామము, నీ యొక్క గ్రామము, నీ యొక్క తల్లిదండ్రి పేరు ఈ సభాముఖంగా వినజేయండి.
వైకుంఠపురం నేలు శ్రీ మహావిష్ణువందురు భూలోకంచర భక్తజన రక్షకుండా కరుణాకటాక్షుండ నన్ను శరణుజొచ్చిన భక్తుల ఇంట అపమృత్యువు భయం తొలగించే ఆపద్ధర్మకుండ సర్వజ్ఞుండ సజ్జన పాలకుండ సర్వేశ్వరుండ సప్తద్వారముల నిలయుండ శ్రీలక్ష్మీ మనోహరుండ శ్రీమన్నారాయణుండ దృష్ట శిక్షణ శిష్ట రక్షణ ధర్మ సంరక్షణ గాయించువాడను అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుండను. సకల చరాచర దుర్వినియోగమై బహువిధ బ్రహ్మాండ బండ విచచర జటంతరకర నిరంతరకర నిశ్చితకరమైన సుదర్శన చక్రాన్ని భవాలీలాగా నెత్తిన దేవదేవుడను శ్రీ మహావిష్ణువందురు.
మరి ఇంకేటి సమాచారమో సభాముఖంగా వినజేయండి.
సూర్య చంద్రాది తారా గమనాన్ని నేనే, పంచభూతాత్మిక సర్వ ప్రపంచాన్ని నేనే, సకల చరాచర జీవజాలములు నేనే, దివ్య దానవ లోకములు నేనే,
మరి ఇంకేటిలో ఉన్నదో చెప్పండి.
దివ్య దానవ లోకములు నేనే, సృష్టి స్థితి లయకారులకు బ్రహ్మ విష్ణు రుద్రులు నేనే, కాల స్వరూపులకు సూర్య చంద్రులు నేనే, పర్వతములు అరణ్యములు వర్ష మేఘములు విద్యన్నతలు పంచభూతాలను నేనే, సమస్త బ్రహ్మాండాలు నాలోనే పరిభ్రమిస్తున్నవి. విద్య ఐశ్వర్య కారకులైన సరస్వతి మహాలక్ష్ములు నా అంశలే. ఈ జీవరాశిని నేనే సృష్టిస్తున్నాను, పెంచుతున్నాను, పోషిస్తున్నాను, నవ్విస్తున్నాను, నడిపిస్తున్నాను, చివరికి నాశనం చేస్తున్నాను. నిరంతర ధర్మశీలులైన నెరిగి నా పాదాల సేవించు పుణ్య చరితులు నాలోనే లీలమవుతున్నారు. పాపులై భూభారకారులై దుష్టులై దుర్మార్గులైన వారు వర్ణ ఘర్షల శరబాల తురలపై చూర్ణమవుతున్నారు.
మరి మీ యొక్క మీ యొక్క సతీమణి అయిన ఆమె నామము ఈ సభాముఖంగా వినజేయండి.
ఈ సకల జనులు అందరూ అందరికీ అష్ట ఐశ్వర్యాలను, సుఖ సంతోషాలను, భోగ భాగ్యములను, ధన ధాన్యములను, సిరి సంపదలు ఇచ్చినటువంటి శ్రీ మహాలక్ష్మి జగజ్జనని లోకమాత ఆ లక్ష్మి నా భార్య.
ఉమ్. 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 ఏమండి? అలాగే మా ప్రభు, ఇంకా ఎట్టి సమాచారం ఆ పీఠం పైన వేయించేయండి.
ఓకే.
జై బోలో.